హృదయంతో నిన్ను కొలుచు భాగ్యం ఇంకెప్పుడో ప్రభు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భువనేశ్వరి అమ్మ గారు సమక్షంలో ఈరోజు మొదటి సభ కూర్చోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకు ముందు మా కళ్యాణదుర్గ ప్రాంతానికి వచ్చినప్పుడు మేడం గారికి అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఆ రోజు ఘనంగా మేడం గారు చాలా మంది కూడా అక్కడ ఏదైతే రకరకాలుగా చనిపోయిన వాళ్ళందరూ కుటుంబాలు కూడా సందర్శించడం జరిగింది. వాళ్ళందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న కంచర్ల శ్రీకాంత్ గారికి, రవి చౌదరి గారికి, అలాగే మా మిత్రుడు సోదరుడు జగన్ గారికి, అలాగే ముఖ్యంగా ఈ టిడిపి ఫోరం వాళ్ళ గురించి చాలా గొప్పగా చెప్పాలి. ఎవరు కూడా బయటికి రాని సందర్భాలు, అంటే 19వ సంవత్సరం తర్వాత బయటికి వచ్చే పరిస్థితి లేని సందర్భంలో నిజంగా అలాంటి సందర్భం మాకు కూడా తలెత్తింది. అలాంటి సందర్భంలో టీడీపీ ఫోరంలు వచ్చి ముందుండి మేము నడుపుతామనే ఉద్దేశంతో ఒక రాష్ట్రంలోనే మొట్టమొదటి బెంగళూరు టిడిపి ఫోరం వాళ్ళే ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీకి మేము సైతం అంటూ మేము చంద్రబాబు వెంట ఉంటామని నడిపించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఆ రోజు ముందు వచ్చిన వాళ్ళే ఈ రోజు కూడా ముందుండాలి, ఎప్పుడు కూడా వాళ్ళకి మనం అందరూ తోడు ఉండాలనేదే మా సంకల్పం. ముఖ్యంగా మేడం గారికి మేము ఒకటే చెప్పాలి, నిజంగా ఒకరోజు కళ్ళ నిండా వేడ్చాం. నారా లోకేష్ గారికి తిలకం దిద్ది పాదయాత్రకు పంపిస్తుంటే ఆ భయంకరమైన వాతావరణంలో మేడం వచ్చి ఒక నారా లోకేష్ గారికి గుమ్మడికాయతో దిష్టి తీసి పంపుతుంటే ఆ రోజు అందరం కూడా మా అందరూ కూడా ధైర్యంగా ఉండి ఆ నారా లోకేష్ బాబు గారు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని అందరూ కూడా కోరుకున్నాం, ఎప్పుడు బాగుండాలని. ఏదేమైనా నిన్న లేక మొన్న నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా నిజంగా మేము కళ్యాణదుర్గ ప్రాంతంలో చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా చాలా బీద ప్రాంతం, ఒక్క పిలుపిచ్చాం మేడం. మన నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మనం రక్తదానం చేద్దామని. ఎందుకు అది కూడా చేయాల్సిన పిలిపించాల్సిన అవసరం వచ్చిందంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, అలాగే రెడ్ క్రాస్ సంస్థ కావచ్చు, అలాగే ఆర్డిటి హాస్పిటల్స్ లో మొత్తం రక్తం అంతా ఖాళీ అయిపోయింది, ఎక్కడ కూడా రక్తం లేదని చెప్పడం జరిగింది. ఒక్క పిలుపిస్తే మేడం అసలు 2500 మంది వచ్చి మన నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా దానం చేశారంటే వాళ్ళకి మన యువ నాయకుడి పైన ఉన్న ప్రేమ అంత ఇంత కాదు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు దావోస్ లో ఉన్నారు, అలాగే మన IT విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు, ఆయన కూడా దావోస్ లో ఉన్నారు. కానీ ఆ పిలుపు మేరకు చాలా మంది తండోపతండాలుగా వచ్చి ఆ రోజు రక్తదానం చేయడం జరిగింది మేడం. నిజంగా ఏదైతే ఉందో నారావారి కుటుంబం పైన చాలా ప్రేమాభిమానాలు చాలా ఉన్నాయి. చాలా సంతోషం మేడం, మీరు రావడం, మీ మధ్యలో ఉండడం కూడా చాలా సంతోషంగా ఉంది మేడం. Thank you madam.